Sir sir
వచ్చాడు అమ్ముకు దెంగుదాం, సైట్లు అమ్మేద్దాం, ఇది అమ్మ పార్టీ వచ్చాడు అమ్ముకు దెంగుదాం, సైట్లు అమ్మేద్దాం, ఇది అమ్మ తెలీదు, ఇది
sir okay
సైట్ సర్వే అంటే ఫోన్ నంబరే కదా, సైట్ సర్వే అంటే ఫోన్ నంబరే కదా
తెలీదు, ఇది తెలీదు, ఈస్టో నార్తో తెలీదు.
సార్ పేపర్లు కావాలి అంతే కదా సార్.
సార్. కార్ అది సార్.
మీరు ఎవరికే డమ్మీ చేస్తారు క్యాండిడేట్లకి, ఎవరికే డమ్మీ చేస్తారు క్యాండిడేట్లకి.
సెంటికి సార్, సెంటికి సార్.
నీ అబ్బా, నేను అందరికి పౌడర్లు వేస్తుంటే నువ్వు నాకు ఆమదం వేయరా.
ఏంటి అరగండి అరగండి
నువ్వు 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 నేను మా
సార్ మీ పేపర్లు కావాలి కదా సార్.
అరగండి.
సార్ మీ పేపర్లు కావాలి కదా సార్.
నేను మా సార్ ఓనర్ మీద sir welcome,
జెరాక్స్.
Welcome, thank you.
nice meeting you sir. ఇది ఆల్రెడీ వేరే వాళ్ళు కూడా వస్తా అన్నారు.
అచ్చా అచ్చా,
ఎట్లా మీరు తీసుకుంటారా లేకపోతే ఏం అనేది నేను మాట్లాడు. ఒక్క నిమిషం sir, if you don't mind చూపిస్తాను సార్.
మీరు సై సైట్ చూపించండి.
ఓకే, ఈ don't mind sir, ఒక్క నిమిషం. ఏం లేదు, ఆల్రెడీ మార్నింగ్ చూసిపోయిన వాళ్ళు ఉన్నారు సార్.
అచ్చా అచ్చా,
అంటే సైట్ ఇంట్రెస్టింగ్ ఉంది కదా, ఎందుకంటే దగ్గరలో ఉంది కొద్దిగా అది ఇది.
వస్తారు అది సైజ్.
ఆయన ఓనర్ కూడా కాల్ చేశాను, ఆయన వస్తే కూడా ఒకసారి మాట్లాడుకుందామని.
ఓకే,
ఇప్పుడు ఏం లేదు సార్, ఇట్లా పది సెంట్లు వస్తుంది మొత్తం.
ఇదంతానా?
ఇదంతా మొత్తం అంతా ఇదే, మనం తీసేసుకోవాలనుకుంటే చెట్లు తీసేసుకోవచ్చు.
ఓకే ఓకే.
అంటే మీ గురించి ఆల్రెడీ విన్నాను సార్ నేను.
అదే ఈ రోడ్డు రోడ్డు
ఇది already twenty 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 five feet ఏమో ఉంది సార్ నాకు తెలిసినంత వరకు. ఆయన ఓనర్ వస్తే మాట్లాడవచ్చు.
యాక్చువల్ థర్టీ ఫీట్ రోడ్డు వస్తుంది.
థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. అంటే నాకు కొద్దిగా ఐడియా కొద్ది తక్కువ సార్.
ఓకే ఓకే, చెప్పండి చెప్పండి చెప్పండి.
అంటే మనం ఎట్లా అంటే మధ్య, అంటే నేను మధ్యలో కొద్దిగా అట్లా ఎంటర్ అవుతుంటా, సేల్ చేస్తుంటాను అట్లా.
నాకు అంత ఐడియా ఉంది. అదే ఓకే ఓకే ఓకే.
దాని గురించి సార్ మీ నంబర్ వేరే వాళ్ళు ఇచ్చిర్రు, ఆయన తీసుకుంటారు అది అని చెప్పి అతను ఓనరు.
అదే ఇప్పుడు మనకు అమ్ముతున్న సైట్ ఏది పక్క?
ఇదే సార్ మొత్తం పది సెంట్లు బిట్ ఇది. మనకి ఎట్లా అంటే వ్యూ పాయింట్ వచ్చేసి కొండ ఉంటుంది ఒక్కసారి.
ఇదంతా ఇదంతా వెస్ట్ ఫేసింగ్ వస్తుంది కదా?
అంటే మనం ఎట్లయినా సెట్ చేసుకోవచ్చు సార్. రోడ్ ఈ పక్క వస్తుంది, ప్లస్ ఆ పక్క వస్తుంది, రెండు వైపులు రోడ్డు ఉంటుంది.
వెస్ట్ ఇది నా ఇది నా నార్త్, వెస్ట్ వెస్ట్ అదే వెస్ట్ నార్త్ అని చెప్పండి.
ఇంకోటి సార్, ఇప్పుడు మనకి సూర్యుడు మనకు ఐదు కాదు ఐదు మూడు దాటినాక సూర్యుడు కనపడ్డు.
అచ్చా అచ్చా అచ్చా, అవును.
ఈ సైడ్ ప్రత్యేకత ఏంటంటే సూర్యుడు కొండ దిగిపోతాడు కాబట్టి మనకు కనపడు.
ఓకే,
అంటే మనం ఏదో ఫారిన్లో ఉన్న ఫీలింగ్ ఉంటుంది మనకైతే.
అది సరే.
ఆయన రా,
ఇంకేంటి ఓనరు
ఆయన ఓనర్ సార్. నువ్వు బండి పెట్టి అంతసేపు లేట్ చేయడం ఏంది sir? He is owner sir.
Meera site owner? అచ్చా అచ్చా.
సార్కి ఇప్పుడే వచ్చినారు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇప్పుడు ఈ సైట్ మీద అంటున్నారు కదా, ఈ సైట్ వెడల్పు పొడుగు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది?
సార్ ఇది ఇక్కడి నుంచి అక్కడ త్రీ హండ్రెడ్ వరకు పొడవు సార్. తర్వాత ఎడల్పు ఏమో ఫోర్ హండ్రెడ్ సార్. ఎడల్పు ఏమో ఫోర్ హండ్రెడ్ సార్.
మీరు తప్పు చెప్తున్నారు.
ఏం సార్?
లేదు సార్, అంతే సార్.
మీరు కరెక్ట్గా చెప్పండి, సైట్ ఎంత ఉంది, ఈ సై సైట్ సర్వే నెంబర్ ఎంత?
సార్ సర్వే number
నంబర్ నీ ఫోన్ number అడుగుతున్నాడు సార్. నీ ఫోన్ నెంబర్ అడుగుతున్నాడు sir.
double five triple two అనుకుంటా సార్.
మీకు ఆల్రెడీ కాల్ చేసినాను, మీ దగ్గర ఉండదులేండి, నా నంబర్ ఉంటుంది.
మీకు సర్వే నెంబర్ అడుగుతున్నాను.
సార్ ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు వస్తుంది సార్ పక్కనే.
ఇది ఫేసింగ్ ఏది వస్తుంది?
ఫేసి
తూర్పు సార్.
ఇది వెస్ట్ ఫేసింగ్ కదమ్మా. తూర్పు అంట పెట్టి తూర్పు అంటే అటు వస్తుంది.
నువ్వు ఇద్దా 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 నువ్వేం గబ్బు లేపేటట్లున్నావు?
Sir sir sir
నీకేమైనా కడుపు కన్నం తినొస్తున్నావు లేదా ఏం తినొస్తున్నావు నువ్వు? నీకు యా ఫేసింగ్ అని అడుగుతున్నాడు సారు.
sir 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 ఆయనకి తెలియదు సార్, నేను చెప్తున్నా సార్.
ఇది అలా కాదండి, ఇది వెస్ట్లో ఉంది, ఇది నార్త్లో ఉంది.
సార్ సార్ ఒక్క నిమిషం సార్.
మనోడు అంటున్నాడు ఈస్ట్.
సార్ ఇప్పుడు మనకు సూర్యుడు ఎటు
ఈస్ట్ ఎక్కడ ఉంది చెప్పండి, ఈస్ట్ ఎక్కడ ఉంది చెప్పండి.
సార్, మనకు తూర్పు ఎటు ఉంది sir?
అది కాదు sir, sir sir owner sir sir
sir ఇప్పుడు మనకి
అలా కాదు,
ఒకటి
ఎండ ఎటు ఉంది సార్?
అలా కాదమ్మా, అలా కాదు.
నాయనా నువ్వు గబ్బు లేకపోతే ఓ నిమిషం ఉండు,
నేను ఏమంటే నేను రియల్ ఎస్టేట్లో పండిపోయి ఉన్నాను. ఓ మీరు వాండర్ కాదు, మీరు వాండర్గా ప్రవర్తించండి.
నీకు ఊరికేగా డబ్బులు ఇచ్చేది సార్.
కానీ ఇక్కడ ఏదో ఏదో
లేదు సార్, అంటే
లేదు లేదు
వచ్చింది కదా, ఎవడో
కాదు సార్
లేదు sir.
పార్టీ వచ్చాడు అమ్ముకు దెంగుదాం, సైట్లు అమ్మేద్దాం, ఇది అమ్మ పార్టీ వచ్చాడు అమ్ముకు దెంగుదాం, సైట్లు అమ్మేద్దాం, ఇది అమ్మేద్దాం, అది అమ్మేద్దాం అనుకుంటే అవదు, అవదు.
Sir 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 okay okay sir, మీకు ఎంత ల్యాండ్ కావాలి చెప్పండి సార్, ఇస్తా సార్.
నాకు పక్కన కాగితాలు కావాలి. ఫేసింగ్ నువ్వు ఈస్ట్ ఫేసింగ్ అంటావు ఎందుకు? ఇక్కడ వెస్ట్ ఫేసింగ్ ఉంది ఇక్కడ.
అంటే సార్ ఇటు సైడ్ చూస్తే ఈస్ట్ సార్.
ఇది నార్త్ ఫేసింగ్, ఇది ఇది north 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 facing అమ్మా, నార్త్ ఫేసింగ్.
సార్ ఇటు ఈస్ట్ sir. మార్చారు ఏంటి? మార్చి ఉంటారు సార్.
మార్చేడు బయట మార్చేస్తాం, మార్చేస్తాం.
అంటే సార్ సూర్యుడు సార్ ఇప్పుడు సూర్యుడు ఇటు ఇలా తిరుగుతాడు కదా సార్.
మీరు మీరు మరి నువ్వు చెప్పమ్మా, నువ్వు రియల్ ఎస్టేట్ అయినా రియల్ ఎస్టేట్ అయినా నువ్వు ఇలాగైనా
సార్ సార్ నేను
సార్ సైట్ నా సార్, ఆయన అడుగుతారు ఏంటి
వెస్ట్ది ఈస్ట్ అంటారా? ఈస్ట్ వెస్ట్ ఇది నార్త్ కదా, మీకు తెలియలేకపోతే
సార్ సార్ కాదు సార్ కాదు సార్ ఇక్కడ టూ కాదు కాదు సార్, ఇక్కడ టూ వే రోడ్స్ ఎట్లా వచ్చినాయంటే ఒకటి ఓనర్ ఒకటి ఓనర్ రాడు సార్, ఆయన బిజీ ఉంటాడు, మేము టేక్ ఓవర్ చేస్తాం అట్లా.
వాండర్ అంటున్నాడు, వాండర్ అంటున్నాడు, ఇదే వాండర్, వాండర్ అంటున్నాడు, వాండర్ అంటున్నాడు, ఇదే వాండర్. మీరు వాండర్ అని చెప్పేశారు ఇప్పుడు నాకు ఇంతకలా.
ఓనరే సార్ టేక్ ఓవర్ చేసేది నేను కదా.
సార్ వానరు నేనే సార్.
ఇలాంటి కథలు చెప్పకండి మీరు,
సార్ పోనీ ఈ సైట్
కాదు కాదు సార్ టే
ఇలాంటి కథలు చెప్పండి, ఇలాంటి కథలు అన్ని సైట్లు మీరు ఇచ్చేయండి.
కావాలా సార్? ఈ సైట్ కూడా ఇచ్చేద్దాం సార్. సార్ మాదే సార్.
ఏది ఒక కాగితాలు లేవండి.
సార్ కాగితాలు చూపిస్తాం సార్, జిరాక్స్ చేపిస్తున్నాం
మీరు ఏడు చెప్పారు? మీకు అడ్వాన్స్ ఇచ్చినప్పుడు ఏడు చెప్పారు మీరు?
సార్.
సార్ ఫోన్లో ఉన్నాయి
అడ్వాన్స్
మీకు నేను మీకు
సార్, ఫోన్లో ఉన్నాయి సార్, చూస్తారా సార్?
ఫోన్లో గట్రా చూడండి, నేను ఫోన్లో అవసరం లేదు నాకు.
కాదు కాదు ఓ నిమిషం ఉండు సార్, నేను నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను sir.
ఫో
Sir sir give a time sir please, అది ఇచ్చిపెట్టండి సార్.
మీరు అడ్వాన్స్ పదివేలు తీసుకున్నారు కదా,
సార్ అది వదిలేయండి సార్, దాంట్లో వెయ్యి రూపాయలు ఇవ్వాలి
ఒక నిమిషం ఒక నిమిషం, ఓనర్కి తెలియదు సార్ దీంట్లో ఏమేమి కథ అనేది.
మీకు సైట్ సర్వే నంబర్ తెలీదు, అది పట్టా నంబర్ తెలీదు, ఇది తెలీదు, ఇది తెలీదు,
సైట్ సర్వే అంటే ఫోన్ నంబరే కదా, సైట్ సర్వే అంటే ఫోన్ నంబరే కదా
సార్. పేపర్లు కావాలి అంతే కదా సార్.
ఈస్టో నార్తో తెలీదు.
సార్. కార్ అది
నా కారు
ఓకే ఓకే సార్. నీ కారు ఏది? నీ కార్లు ఉంటాయి
కాదు, నువ్వు ఏం ఓనర్ లాగా అసలు బిహేవ్ చేయను స్వామి రొంచేపు.
సార్.
సార్ ఒకటి సింపుల్ సార్, ఇప్పుడు మనకి
మీకు సార్ మీకు గజాల్లో కావాలా సెంట్లో కావాలా చెప్పండి సార్. మీకు ఈస్ట్ ఫేసింగ్ కావాలా వెస్ట్ కావాలా
నీకు ఈస్ట్ ఫేసింగ్ ఈస్ట్ తెలీదు, నార్త్ తెలీదు, వెస్ట్ తెలీదు.
సార్?
నీకు గజాలు, గజం అంటే ఎన్ని అడుగులు వస్తుంది చెప్పు?
నాకు అంటే సార్ అవి నాకు తెలుసు సార్. గజమే తొమ్మిది అడుగులు సార్.
గజం ఎన్ని అడుగులు వస్తుంది? గజం తొమ్మిది అడుగులు నీకు తెలుసు, బాగా తెలుసు నీకు.
ఆహా తొమ్మిది అడుగులు సార్, తొమ్మిది అడుగులు సార్ అంతే సార్.
సార్ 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 ఆయన ఆయన ఎట్లా అండి sir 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 sir
గజం తొమ్మిది అడుగులు. మీరు ఎవరికి డమ్మీ చేస్తారు క్యాండిడేట్లకి, ఎవరికి డమ్మీ చేస్తారు క్యాండిడేట్లకి.
సెంటికి సార్, సెంటికి సార్
నీ అబ్బా నేను అందరికి పౌడర్లు వేస్తుంటే నువ్వు నాకు ఆమదం వేయరా.
ఇక్కడ సైట్లని ఎవడికి ఎవడికి అమ్మి పెట్టేస్తారు ఈ
సెంటుకి నలభై.
కాదు సార్, సార్
సైట్లు?
సార్ సార్
సార్ వాళ్ళ తాత సార్
ఊరి మీద సైట్లు ఎవడ
సార్ సార్
యాక్చువల్గా సార్
లేనోడు కొన్నాడంటే ఆడి పరిస్థితి ఏంటి?
ఆగ, నేను మాట్లాడు
నువ్వు ఉండు, నువ్వు అంటే గబ్బులు ఎత్తున్నావు.
ఎవడ లేనోడు కొంటే కాదు, ఎవడ లేనోడు కొంటే పరిస్థితి ఏంటి?
ఆగు, ఎందుకు మాట్లాడుతున్నావు, ఎందుకు అలా కరుస్తున్నావు? మొన్న వెయ్యి రూపాయల బ్యాలెన్స్ ఉండిపోయింది సార్,
ఏది బ్యా
ఏంటి
మొన్న వెయ్యి రూపాయల బ్యాలెన్స్ ఉండిపోయింది
ఏది బ్యాలెన్స్ ఇస్తాలే ఉండు సార్.
సార్.
యాక్చువల్ నువ్వు ఉండు, నేను మాట్లా నువ్వు ఉండు
ఆగు,
మీదంతా మీది మీది కరెక్ట్ లేదు, మీ సై మీది కరెక్ట్ లేదు.
సార్. సార్ ఆయన ఓనరు సార్.
ఇగో ఇంకో పార్టీ ఫోన్ చేస్తున్నారు
మీరు ఇచ్చుకోండి. ఇదంతా పెద్ద మాఫియా మీది,
ఎవరు sir?
Sir.
మీది mafia.
Sir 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 sir
sir పేపర్లు ఉన్నాయి
నేను చెప్తున్నాను మాఫియా,
sir
sir, పేపర్లు ఉన్నాయి సార్.
మాఫియా మాఫియా. మీరు ఎవరితో పెట్టుకుంటున్నారు? మీరు మీరు ఎవరితో పెట్టుకుంటున్నారు?
సార్ పే పేపర్లు ఉన్నాయి
మీరు ఎవరితో పెట్టుకుంటున్నారమ్మా? మీరు మీరు ఎవరితో పెట్టుకుంటున్నారు?
సార్, పేపర్లు ఉన్నాయి సార్.
మీరు ఎవరితో పెట్టుకుంటున్నారమ్మా? మీరు ఎవరితో పెట్టుకుంటున్నారు?
ఒక్క నిమిషం సార్, ఒక హోమ్ మినిస్టర్ గారు ఫోన్ చేస్తున్నారు సార్.
చాలా జాగ్రత్తగా ఉంటుంది. హోమ్ మినిస్టర్ ఎవడైనా సరే ఇక్కడ ఫోన్ చేయమను.
నువ్వు పక్క పోరు అని చెప్పి సార్ నేను కూల్ చేస్తాను, నువ్వు పక్క పో చెప్తా.
రెడీ
సార్ సార్ ఫోన్ పెట్టారు సార్, బ్యాలెన్స్
ఓనర్ ఓనర్ గారు ఒక టూ మినిట్స్ పక్కన పోండి, నేను ఏదో తగలబెట్టుకొని నేను ఏదో నేను ఏదో సస్సా, నువ్వు పక్కన పో.
రెడీ ఏడు తగలబెట్టేస్తారు.
మొన్నటిది వెయ్యి రూపాయలు, ఈరోజు రెండు వేలు. మొన్నటిది వెయ్యి రూపాయలు, ఈరోజు రెండు వేలు సార్.
ఇద్దరికి చీరేస్తాను, కోసేస్తాను, కంటాలు కంటాలు కోసేస్తాను మీ
ఏంది
పేపర్లు చూడండి సార్, పేపర్లు కార్డు
ఇద్దరు. పేపర్
ఏయ్ నువ్వు పక్క పో, నేను మాట్లాడతాను సార్.
చేయించుకున్నాను సార్.
ఒకటి సింపుల్ సార్.
నీకు మీకు వదిలిపెట్టలేదు. నా పోతే పోయింది నా పదివేలు. నువ్వు పది పదివేలు ఒకటి పెట్టు పెట్టు.
సార్ ఓ నిమిషం సైట్ ఓ నిమిషం సైట్ గురించి మాట్లాడు సార్.
నేను
మీరు కూల్గా మాట్లాడు సార్, కూల్గా మాట్లాడండి సార్.
ఫాల్తూ మాట్లాడుకొని మీరు ఎవడు ఎవరి జీవితాలు పాడు చేసేస్తారు మీరు?
ఓ నిమిషం
ఎవరు డబ్బులు పాడు చేసేస్తారు మీరు?
సార్. ఆయన సార్ ఆయన ఒక తర కాదు సార్, I
ఎవరు డబ్బులు పాడు చేసేస్తారు మీరు? జీవితాలు పాడైపోతాయి ఇక్కడ లక్షలు తెంగ పెట్టించుకొని. ఒక కాగితం లేదు, పత్రం లేదు, బొక్కగాలు తెచ్చారు, ఎరుపుకులాగా డబ్బులు ఇచ్చేస్తే ఇక్కడ
సార్ ఐదు సార్ వాళ్ళ ఇళ్ళలో వాళ్ళకి ఎందుకు చెప్తున్నారు మీరు?
సార్ సార్ అరకండి
దెబ్బ అయిపోతాం.
అందరు చూస్తారు.
అరకండి సార్.
నువ్వు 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 నేను
ఏటి అరగండి అరగండి
సార్ మీ పేపర్లకే అవ్వాలి కదా సార్.
మాట్లాడు
అరగండి
సార్ మీ పేపర్లకే అవ్వాలి కదా సార్.
నువ్వు నేను మా సార్ ఓనర్ మీద చేయొద్దండి సార్.
జెరాక్స్ షాప్లో బోల్డ్ ఉన్నాయి సార్.
ఎలాంటి
సార్ సార్ ఓనర్ కాదు సార్, కాదు ఓనర్ మీద చేయొద్దండి సార్. నువ్వు నేను సాతపడతాను.
అసలు ఏం తీసుకొచ్చావు?
వానర్ ఆడు గప్ప, ఆడు ఆడు గప్ప, ఆడు గప్ప, ఆడు గప్ప, వానర్ అయితే వానర్ అయితే ఆడు గప్పడికి, వానర్ అయితే ఆడు గప్ప, నువ్వు ఆడు గప్ప, నాకైనా
ఇలాంటి ఆయన్ని తీసుకో, ఇలాంటి ఇలాంటి ఆయన్ని తీసుకో సార్. అరకండి సార్. సార్ నిన్న మొన్న
కొనేకి వచ్చినారు సార్, మీరు
గొప్ప.
సార్ ఒక్క నిమిషం,
కొనేకి వచ్చినారు.
నేను అవునా తెలుసా?
నువ్వు మాట్లాడద్దు.
మొన్న ఇగో మొన్న పార్టీ
నేను అవునా నేను అవునా తెలుసు,
నువ్వు అసలు నీకు నేను చెప్పినా రెండు వేలు ఇస్తా, నువ్వు మూసుకొని కూర్చో.
మొన్న ఒక పార్టీ తీసుకుని వచ్చావు, అలాగే
ఏ
నేను అవునా
ఆయన
పక్కవా
తెలుసా నీకు?
సైలెంట్గా వెళ్ళి వెళ్ళిపోయారు. ఆ రోజు వెయ్యి రూపాయలు ఇవ్వలేదు.
సార్ ఒక నిమిషం సార్, నువ్వు పక్క సార్. సార్ ఏం లేదు సింపుల్, మనకి ఈడ ఐదు సెంట్లు ఉంది సార్. మనకి ఈడ ఆయన ఓనరు, ఆయనకి ఏమంటే చెప్తాడండి, వాళ్ళ తాత ఇంతకుముందు కొండ మీద రాజు.
నువ్వు నీకు ఎవడో బప్పి ఆడుతున్నాడు, నువ్వు పెద్ద మాఫియా గళ్ళగా ఉన్నావు. నీకు ఎవడో బప్పి ఆడుతున్నాడు, నువ్వు పెద్ద మాఫియా గళ్ళగా ఉన్నావు.
రాజు
నువ్వు ఫస్ట్ పెద్ద నీకు నీకు
నేనా సార్? నేనా
చీరేస్తాను. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
కాదు, నేనా సార్? సార్ సార్ మీరు నా ఫీ
పదివేలు తీసుకురా, పదివేలు తీసుకురా. మన ఇచ్చిన అడ్వాన్స్ పదివేలు పట్టు.
ఇస్తా సార్ పదివేలు, నాకే పెద్ద విషయం సార్.
ఏవో పది బాగో బాగోదు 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 బాగోదు.
Sir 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 sir
ఇచ్చాయి ఇచ్చాయి.
ఇస్తాను సార్, పదివేలు ఇస్తాను, ఇస్తాను సార్, ఇస్తాను. నువ్వేడికి వస్తా సార్? నువ్వు
వెయ్యి రూపాయలు ఇచ్చి పదివేలు ఇచ్చారు
తిరుస్తాను
నీకు ఇస్తానా, నువ్వు వెళ్ళిపో ఫస్ట్.
కదా,
సార్ సీరియస్ అవుతారా, నువ్వు వెళ్ళిపా,
ఈ రోజు రెండు వేలు కొన్ని అందకలు అందకలు అడిగిచాను తీసుకో,
నేను ఒప్పుకున్నాను.
నువ్వు వెళ్ళిపా, నువ్వు వెళ్ళిపా.
అందకలు అడిగిచాను తీసుకో.
ఒకటి
ఆడాడవాడే వాండర్ అన్నాడు, వాడికి నువ్వు వెయ్యి రూపాయలు ఇచ్చావు నువ్వు వాడికి. ఆడావాడే వాండర్ కాడాడు, నువ్వు ఒక బోకర్ గాడు, ఆడొక బోకర్ గాడు, ఇద్దరు.
కష్టాల్లో ఉన్నాను నా
నువ్వు ఒక బోకర్ గాడు, ఆడొక బోకర్ గాడు, ఇద్దరు
నా
ఇద్దరు ఓనర్లా.
నా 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 మాట
నేను ఎక్కడి నుంచి వచ్చాను? కడపూర్ నుంచి వచ్చాను. ఇప్పుడు కడపూర్ నుంచి వచ్చి ఇక్కడికి ఇప్పుడు ఎంత నాకు ఆయిల్ ఖర్చు, నాకు ఎంత ఇది ఖర్చు, అన్ని టోల్ గేట్లు ఖర్చు అయిపోయాయి నాకు. ఇప్పుడు పదివేల రూపాయలు ఖర్చు, ఇప్పుడు ఇరవై యాభై వేల రూపాయలు నాకు ఖర్చు.
ఏ సంపేతే సంపే సంపే ఊరికే.
డబ్బులు లేవు
ఏ
చేతగానే చేత వరస్ట్ పిల్లల్స్, వరస్ట్ పిల్లర్స్ వీళ్ళు,
నువ్వు పో అని చెబుతా.
సార్, అడగండి సార్.
నా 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 sir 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 మీరు వరిష్టు ఎవరు ఎవరిద్దరిని మీరు ఆ ఇళ్ళల్లో వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు.
వరస్ట్ పిల్లర్స్ వీళ్ళు, worst పిల్లర్స్ వీళ్ళు. ఇద్దరికి ఇద్దరికి నేను చంపేస్తాను ఇప్పుడు ఇక్కడ, నేనే చంపేస్తాను ఇద్దరికి. ఏదో పెద్ద ఏదో అనుకున్నాను, పెద్ద కడపూర్ నుంచి వచ్చేస్తున్నారు, కడపూర్ నుంచి వస్తున్నారు, కడపూర్ నుంచి వస్తున్నాను ఏదో ఆశ తమాషా అనుకున్నారు వీళ్ళు.
వాళ్ళకి ఎందుకు సార్ చెప్తున్నారు సార్? వాళ్ళకి వాళ్ళకి చెప్పకండి సార్.
కడపూర్ తాలూకు సంగతి చూపిస్తాను వీళ్ళకి, కాల్చేస్తాను కాల్చేస్తాను ఒక్కొక్కడికి.
సార్ వాళ్ళకి చెప్పకండి సార్. సార్ వాళ్ళకి చెప్పకండి సార్, మళ్ళీ రేపు మళ్ళీ ఇక్కడికే రావాలి సార్, అందరు
రుద్ర
మీరు
తీసుకురా
రుద్ర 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 రుద్ర
సంగతిగా ఉండండి. మీరు సరైన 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 చేతిలో మీరు పడిపోయారు. మిమ్మల్ని మీ ఇలాగాల కాదు, దొరద కట్టించేస్తాను మొత్తం మొత్తం ప్యాంట్లు బట్టలు
సార్. సార్ ఎంత ఇచ్చారు సార్?
ఈ అమ్మ
ఇప్పించేస్తాను.
ఎంత ఇచ్చారు సార్? ఎంత
సంపేనన్నా సంపే.
పదివేలు అడ్వాన్స్ తీసుకున్నాడు, పదివేలు అడ్వాన్స్ తీసుకున్నాడు.
ఇచ్చారు సార్? పదివేలు. ఇంకొక పదివేలు ఇవ్వండి సార్.
దేనికి?
ఈరోజు ఈరోజు ఒక పదివేలు ఇవ్వండి సార్.
దెంగడానికా? పదివేలు అడ్వాన్స్ తీసుకున్నాడు. దేనికి?
ఈరోజు ఈరోజు వచ్చాను సార్.
దెంగడానికా? బట్
సార్ ఎందుకు సార్ సీరియస్ అవుతారు?
బట్
మీ పేపర్లో కావాలి కదా, తీసుకుని వస్తాను సార్, ఆగండి.
ఏదేవుడు ఏంటి పేపర్
నువ్వు ఫస్ట్
నువ్వు ఇలాంటి
పట్టరా
పో రుద్ర, నువ్వు పక్కన పో, సాతనే మాట్లాడతాము.
బేరాలు తీసుకురాకయ్యా, నాకు పని ఉంది ఈరోజేమో రెండు వేలు వచ్చాను
ఉత్తుకొచ్చా డబ్బులు, ఉత్తులు వచ్చా ఉత్తులు వచ్చా ఉత్తులు వచ్చా ప్రింట్ చేస్తున్నా ప్రింటా? ఎవడు సొమ్ము దొబ్బేస్తారు మీరు?
సార్ మీరు ఎందుకు సీరియస్ అవుతున్నారు సార్?
ఎవడు సొమ్ము దొబ్బేస్తారు మీరు?
మీకు ఏ సైడ్ కావాలో ఇక్కడ ఏది కావాలో అది కోరుకోండి.
సారీ, ఇదంతా సైడ్ చూపించింది, ఇదంతా దేవస్థానం ల్యాండ్, నాకు తెలుసు ఇదంతా దేవస్థానం ల్యాండ్.
మీకు ఏది కావాలా సార్? సార్ సార్
వీళ్ళేదో అనుకున్నారు కడప నుంచి వస్తున్నాను ఏదో నాకు తెలియదు అనుకుంటున్నారు వీళ్ళు.
సార్ వాళ్ళ ఇళ్ళలో వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి ఎందుకు చెప్తున్నారు?
ఇది చెప్పడం ఏంటి?
వాళ్ళకి మనకు పడదు సార్, వాళ్ళకి వాళ్ళకి మనకు పడదు సార్.
చెప్పడం ఏంటి? ఇది దేవస్థానం ల్యాండ్, ఇది మీకు ల్యాండ్ అంటారు. ఆడేమో నా వెస్ట్ ఫేసింగ్ నార్త్ అంటున్నాడు, నార్త్ ఈస్ట్ అంటున్నాడు, ఈస్ట్ ఫేసింగ్ అంటున్నాడు.
అనా మీరేం పట్టించుకోవద్దండి, ఆయన ఏదో కొద్దిగా మైండ్ అప్సెట్లో ఉన్నాడు, ట్యాబ్లెట్ వేసుకోలేదు
టాబ్లెట్ వేసుకోలేదు, వేసుకుంటాను.
సార్. ఒక నిమిషం అరకండి సార్, అరకండి.
చూపించండి పేపర్లు, చూపించండి పేపర్లు, చూపించండి పేపర్లు చూపించండి.
ఈ కొండ కూడా మా తాతదే
మీ తాత మీ తాత సంపాదించాడు కొండ.
సార్, మా తాతగారు సార్ ఇది.
మీ కోట మట్టమెట్టి వేసి మీ తాత కొండ తయారు చేశాడా?
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
కొండ మీద వచ్చేసింది.
ఈ డాక్యుమెంట్ చూడండి సార్, చూడండి సార్ డాక్యుమెంట్ ఎవరిది?
సార్, షాక్ అవుతారులే.
రుద్ర, చదవండి. ఇగో ఎల్పి నెంబర్ కూడా ఉన్నావు.
వానికి ఇచ్చినాం జిరాక్స్ వానికి డబ్బులు.
ఇవ్వరు తర్వాత తర్వాత ఇవ్వరు
దీని లింక్ లేదు,
తర్వాత దిగిపోతే వాడు ఎందుకు టైప్ చేస్తాడు? ఇంకా నీకు ఈ డబ్బులు ఇచ్చినా లేదా ఆల్రెడీ ఆరు వందల రూపాయలు టైప్
లింక్ లేదు.
సార్.
చెప్పాను.
ఇవాగ వాండర్లు ఇల్లు, ఈ వాండర్ లేరు.
ఎవరు?
ఇదిగోండి సార్, ఈ ఫోటో నాది సార్, ఇది ఈ ఫోటో నాది చూడండి సార్. సార్ అది సార్ అది చిన్న చిన్నప్పుడు ఫోటో సార్ అది
గుద్దస్త్రం ఒక్కటి లం గుద్దస్త్రం ఒక్కటి లంపకాన్ని. చిన్నప్పుడు ఫోటో, నీ చిన్నప్పుడు ఫోటో వస్తుందా? ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు ఫోటోలు లేవు.
సార్. ఉన్నది సార్ చిన్నప్పుడు సార్, ఆధార్ అప్పుడు మార్చలేదు, మార్చలేదు సార్.
పాలతో మాట్లాడకు నువ్వు, పాలు నీ నీ ఫోటో కాదు కాదు తప్పు.
ఇదిగోండి సార్, కావాలండి నా ఆధార్ చూపడుతుంది.
సరే సరేలే కానీ
దీని
అయినా ఎందుకు
దా దా
ఒరిజినల్ పట్టరా, నాకు
సార్ అంత
సారు
జెరాక్స్
ఆర్గ్యుమెంట్ చేస్తారు సార్?
దా సార్ది
ఒరిజినల్ పేపర్లు పట్టుకుని రండి.
ఫోన్ ఏదో తక్కువలో ఇచ్చేది,
దీని లింక్ లేవు, లింక్ లేవు. ఎవడు తక్కువ ఇచ్చేస్తాను, లక్ష
లింకా?
తక్కువలో ఇచ్చేది అనుకున్నాను.
రూపాయలు చెప్తున్నా తక్కువ అయితే.
కాదు కాదా, ఒడిశా ఒడిశా మా ఓనర్కి ఎవరితో ఏ ఆడవాళ్ళతో లింక్ లేదు.
ఏ లింకులు లేవు, అలాంటివేం లేవు సార్.
నువ్వు మళ్ళా సార్ ఓడెత్తాడు, నువ్వు లింకులు అంటున్నావు, అసలు ఏముంది?
ఆ ఆడాలతో లింకులు కాదు, ఈ ఫోటోలేటి, ఈ ఫోటో లింకులేటి, ఫోటోలేటి, లింక్ డాక్యుమెంట్, లింక్ డాక్యుమెంట్.
నువ్వు స్థలం కొనుక్కునే కాదు, నువ్వు స్థలం కొనుక్కునే వచ్చినావు, లింకులు పెట్టేకి వచ్చినావా?
ఒకటి మాట్లాడితే ఒకటి మాట్లాడితే బాగోదు పద్ధతి.
తప్పు సార్, తప్పది,
సార్
లింకులు
పద్ధతే కాదు.
మాకేం లింకులు లేవండి సార్,
లింకులు లింకు లింక్ డాక్యుమెంట్.
మీరు మా ఓనర్ని లింకు పెడతారు.
లింకులు ఏం లేవు సార్, మీకు ఉన్నాయి
మీరు మీరేదో పెద్ద పెద్ద మాపే లింక్ డాక్యుమెంట్లు అంటే లింకులు అంటావు,
ఎవరితో లింకులు లేవు సార్. ఏం సార్ అది?
సార్ ఆ పేపర్లు ఇచ్చేయండి, ఆ పేపర్లు ఇచ్చేయండి.
లింకులు అంటావు నువ్వు మాట్లాడితే లింకులు అంటావు ఏంటి? లింకులా? నేను ఆడవాళ్ళ పేర్లు ఇస్తాను, ఆడవాళ్ళు ఉద్యోగులు ఇస్తాను.
మళ్ళీ లింకులు పెడతారు కదా సార్ మీరు.
అసలు లింకులు అడుగుతున్నారు కదా
లింక్ డాక్యుమెంట్ అది, దీని తర్వాత డాక్యుమెంట్ అది
సార్, అది ఒరిజినల్ సార్ ఇది.
సార్ అది ఐదు కోట్ల ప్రాపర్టీ మీరు ఇష్టాసారం హ్యాండిల్ చేయొద్దండి.
ఇవ్వండి సార్, ఇది అంతా మొత్తం ఏ సార్
ఏ జెరాక్స్ కాపీ, జెరాక్స్ కాపీ తెచ్చేసి నువ్వు పదివేలు దొబ్బేసి నేనమ్మా అక్కడి నుంచి ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు పెట్టుకొని కరగపూర్ నుంచి వచ్చి
సార్ సార్ ఆ షాపు ఆ షాపోడు ఇవ్వడమే గ్రేట్ సార్.
నువ్వు ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను?
తమాషా చేస్తున్నా. మీ మీ దోలు మీ మీ ఇద్దరు ఇక్కడి నుంచి కదలడానికి అవ్వదు. ఇప్పుడు
ఆ షాపోడు
ఎందుకు
సెటిల్మెంట్ అవ్వాలి ఇక్కడ.
అంటే
నాకు నా డబ్బులు నాకు ఇచ్చి వెళ్ళాలి.
ఆ షాపోడు అస్సలు ఇవ్వనన్నాడు. ఆడి కాలో ఏలో పట్టుకొని తీసుకున్నాడు.
వానికి ఆరు వందలు ఇచ్చినావా టైప్ చేసిన దానికి?
వాడి బ్యాలెన్స్ ఇవ్వాలి, నువ్వు డబ్బులు ఇస్తే ఇవ్వాలి సార్.
అక్కడ అక్కడ కూడా ఈస్ట్ ఫేసింగ్ అని ఉంది, వెస్టర్న్ వెస్ట్ రోడ్లో ఉంది.
సార్ ఇల్లు ఎట్లా పోయి ఎట్లా కావాలంటే అట్లా తిప్పుకుంటాము,
సార్
ఏడు తిప్పుకుంటావు ఏటి రోడ్లు?
చాలా మాది, మేము ఏ పక్క అయినా తిప్పుకుంటాం సార్, మీరేంది మాట్లాడేది?
గా అలాగ కాదమ్మా, గవర్నమెంట్ ఎదవా ఎదవా రోడ్లు వేయడానికి వెస్ట్కి ఈస్ట్ చెప్తాడు, ఈస్ట్కి వెస్ట్ అంత నీ ఇష్టమా?
పోనీ సరే sir సార్ sir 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 పోనీ మీకు ఏ సైడ్ కావాలి చెప్పండి సార్.
నువ్వు పెద్ద మాఫియాగాడు.
సరే సార్, సరే సార్,
నాకు బుర్ర బుర్ర
సార్ సార్ సార్
సార్ సార్ సార్ మీకు ఏ మీ సార్ మీకు ఏ ఫేసింగ్
పాటు చేయక, నాకు ఇందాకలా బుర్ర చెట్టిపోయింది.
ఏ టైప్ కావాలి సార్ చెప్పండి, ఏ ఫేసింగ్లో కావాలి
కావాలా? మీకు ఏ ఫేసింగ్ కావాలా?
మీరేమో వెస్ట్ రోడ్లో ఉండి ఈస్ట్
లే లే
మీ
ఫేసింగ్ మీరు మీరు
సార్,
మీకు ఏది కావాలి సార్?
అబద్ధాలు ఎందుకు ఆడుతున్నారు?
లే లేదు సార్, సారీ సారీ, అంటే ఓనర్కి
అబద్ధాలు ఫస్ట్ అబద్ధాలు ఎందుకు మీకు?
ఒక నిమిషం నేను మా నేను మాట్లాడుతున్నా, ఒక నిమిషం.
నాలెడ్జ్
ఓనర్ మీద చెయ్యత్తగా ఒక నిమిషం ఆగు సార్.
ఆవిడ చెయ్యెత్తారు. ఆవిడ ఆవిడ ఆవిడకి అంత దమ్ముంది చెయ్యెత్తడానికి?
సార్ ఆయన ఆయన ఆయనకి చెప్తున్నా, మీకు కాదండి, నాకే చూపడుతుంది
ఎవడికి ఎవడు చేస్తున్నావా? నేను
మిమ్మల్ని కాదు సార్, ఓనర్ని
కదండి, నాకే చూపడుతుంది సార్.
వెళ్ళావా?
ఒక నిమిషం సార్, ఇటేంటి సార్, ఇదేంటండి, ఇది ఇది ఇది
ఎలా నువ్వు? ఏది ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్?
ఇది సార్ నార్త్లో ఆగు సార్.
కాదు భయ్యా, ఈస్ట్ ఈ పక్క ఉంటే ఇది వెస్ట్ అవుతుంది
ఊరుకో ఊరుకో. నేను అందుకన్నాను వెస్ట్ అని చెప్పిన తర్వాత మళ్ళీ ఇది ఏటని అడుగుతున్నాడు, అది అని అడగాల.
సో ఒక్క నిమిషం సార్, సార్ ఆగండి సార్, సార్ ఒక్క నిమిషం
సార్.
సౌత్ ఫేసింగ్కి
ఓ నో కది నీ ఎక్స్ప్లెనేషన్ రాద్యా, నువ్వు పక్కవా, ఎక్స్ప్లెనేషన్ రాద్యా, నువ్వు పక్కవా.
సార్, ఒక్క నిమిషం ఆగండి.
ఏమంటారే బాబు?
సార్ సార్ మీకు సార్ మీకు ఈస్ట్ వే sir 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 sir
సరే వాండరు వాండర్ అంటావు, గడికి గడికేమో వాండర్ పంపించారంటావు, వాండర్ busy అంటావు. మా విధంగా మాట్లాడుకొని మా పనులు చేసుకొని మీరు మాయ బుద్ధులు మాట్లాడుతున్నారు.
sir మీరు తప్పు మాట్లాడుతున్నారు
ఏ తప్పుగా మాట్లాడటం అంటే
నువ్వు చెయ్యి ఎత్తక నాకు నొప్పి.
రుద్రా సార్, సింపుల్ మాట్లాడుతున్నాను సార్.
తప్పుగా మాట్లాడదు, తప్పుగా మా తమాషా చేస్తున్నారు వీళ్ళకి, తమాషా చేస్తున్నారు.
వాళ్ళ ఇళ్ళల్లో పక్కన వాళ్ళకి చెప్పొద్దండి, జనాలు మామూలుగానే సార్ మీకు ఈస్ట్ ఫేసింగ్ కావాల, ఒక్క నిమిషం సార్.
నాటకాలు చే నువ్వే నాటకాలు చేయకండి మీరు, మీరు నాటకాలు చేయకండి, తమాషాలు చేయకండి. నువ్వు పదివేలు నువ్వు పదివేలు నువ్వు పదివేలు వద్దు, నీ సైట్ వద్దు, నువ్వు వద్దు, నాకు పదివేలు, నాకు ఏటొద్దు, నాకు పదివేలు, నాకు ఏటొద్దు, నువ్వు పదివేలు పదివేలు అలా పదివేలును యాభై వేల రూపాయలు నాకు ఖర్చు అయింది.
సరే సార్, ఈస్ట్ కావాలండి సార్. సార్ నాలుగు రకాల సర్టిఫికేట్లు కాదు సార్, నాలుగు రకాల సర్టి ఎనిమిది మంది వచ్చిపోయినారు సైట్ చూసేకి, మీ లెక్క ఎవరు బిహేవ్ చేయలేదు సార్, మీ లెక్క బిహేవ్ చేయలేదు సార్.
యాభై వేలు ఏ సైట్ అవుడుకప్ చెప్పేస్తారు, ఏ సైట్ అవుడుకప్ చెప్ప అంటే మేము లాంగ్లో ఉన్నాం, వెస్ట్ బెంగాల్లో ఉన్నాము, కడగపూర్ నుంచి వస్తాము, ఇక్కడ ఎర్ర పప్పగాలము మేము, నువ్వు పదివేలు టో ఫోన్పే చేయించుకున్నావు, ఇక్కడ పప్పగాలు మేము ఇచ్చేస్తాం మేము డబ్బులు మీకు, తక్కువలో వస్తుందా ఇదా?
మీకు ఏది కావాలేడా కొండపై తీసుకుంటారా సార్? మీరు వచ్చినారు చూసి నచ్చితే తీసుకోండి, లేకపోతే వద్దు.
డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి నాకు యాభై వేలు ఖర్చు అయింది, అది ఇచ్చి
సారు దూరం నుంచి వచ్చారు, మంచి వీటి మీద ఉన్నారు, చల్ల జ్యూస్ ఒకటితే చెప్దాం. సార్ మీకు
చెప్పు తీసుకొని
ఏం
నుంచి వచ్చారు, మంచి వీటి మీద ఉన్నారు, చల్ల జ్యూస్ ఒకటితే చెప్దాం. సార్ మీకు
చెప్పు తీసుకొని చెప్పు తీసుకొని పదహారు రేట్లు కొట్టినండి.
నువ్వు ఓనర్గా చేయబోయా రెండు వేలు ఇస్తా అని చెప్పినాను
జ్యూస్ తాగిపిస్తాడట. వీడు కూలింగ్ చూసి నేను కక్కుర్తి పడి వచ్చాను,
సార్ వాళ్ళకి చెప్పకండి సార్, వాళ్ళకి చెప్పొద్దు సార్.
సార్.
కరీం జ్యూస్ పడి వచ్చాను నేను, కక్కుర్తి పడి వచ్చాను.
సార్ ఈడ సార్ మాకు పేరు మర్యాదలు చాలా ఉన్నాయి సార్.
సార్ నార్త్ సైడ్ తీసుకోండి సార్.
మీకా మీకా
మాకు ఈడ చుట్టుపక్కల
సార్
బోకర బోకర పనులు చేయడానికా, బోకర బోకర పనులు చేయడానికా,
చుట్టుపక్కల
సార్ నార్త్ సైడ్ బాగుంటుంది సార్.
బోకర పనులు చేయడానికి మీకు
సార్ నార్త్ సైడ్ దండం పెట్టుకోవచ్చు సార్.
ఏయ్ సార్
నార్త్ సైడ్
నార్త్ సైడా దండం పెట్టుకుంటారా
దా
సార్ చాలా బాగుంటుంది సార్.
సింహదప్పనకా? సింహదప్పన అనుకుని నేను వచ్చాను.
సార్కి కొండపై
మళ్ళీ ఎన్ని కబుర్లు చెప్పాడు ఫోన్లో, అమ్మ బాబో ఇంకోటి దొరికిపోతాడు, అమ్మ పడిపోతే లేగలేం. వీళ్ళ జీవితానికి
సార్ మీ
సార్ వాళ్ళందరికీ ఎందుకు చెప్తారు సార్?
ఆవిడ మిడిల్ ఫ్యామిలీ కానీ డబ్బులు కానీ తెచ్చి ఇస్తే
వాళ్ళందరికీ ఎందుకు చెప్తారు?
సార్ వాళ్ళకి చె వాళ్ళకి వాళ్ళకి చెప్పకండి
మొత్తం ప పడిపోతే లేగలేరు వీళ్ళు. అంత ఎదవలు వీళ్ళు. వీళ్ళు మొత్తం నేను మొత్తం ఏం చేస్తాను బొక్కలని, బొక్కలు ఏం చేయను, లేకపోతే ఇప్పుడే చంపేస్తాను ఇద్దరికి.
ఓ దా నీ ఓనర్గా ఓ
నేను చంపేసే వెళ్తాను ఇక్కడి నుంచి,
నువ్వు గో గోల్ చేయక వాళ్ళు చూస్తున్నారు
ఉండు ఉండు చూసుకోలే, అది చిల్లర అయిపోయినాంలే
ఇక్కడి నుంచి ఇద్దరికి వేసి వెళ్తాను.
సార్. వాళ్ళకి
నా సంగతి
చిల్లర
చెప్పకండి సార్.
పూర్తి తెలియదు, నేను ఒక్కడనే వీళ్ళిద్దరు.
మనము దో ఈయన కొనగలరో లేదో తెలుసుకొని రావాల్సింది
వీళ్ళు లోకల్ పార్టీ, వీళ్ళు లోకల్ పార్టీ, వీళ్ళు లోకల్ పార్టీలు, వీళ్ళు వైజాగ్లో ఉన్న వాళ్ళు. నా నా దమ్ మీద ఇప్పుడు చూపిస్తాను. నేను ఒక్కడనే వచ్చాను, ఒక్కడే తెగించుకొని వెళ్తాను ఇప్పుడు.
సార్.
వదిలే, పోదా పోదా పోదా.
చూసుకుందామా? చూసుకుందాం. ఉండండి సార్, ఉండండి సార్. సార్ కాదు కాదు ఉండండి.
ఏది తీసుకుంటా, ఏ ఏది తీసుకుంటా, ఏది తీసుకుంటా, ఏది చంపేస్తాను గుద్దు.
అవును సార్ మీరు
ఇదిగో నీకు అలా గుద్దు చంపేస్తాను.
కాదు సార్ విడు కాదు కాదు సార్ సార్ మీరు అసలు పద్ధతి మీరు పెట్టింది పదివేలకి కాదు సార్, మీరు పెట్టిన పదివేలకి మీరు ఏంది
పద్ధతి నేను ఎలాగే ఉంటాను. రివాల్వర్ తీసి కాల్ చేస్తాను నాకు ఇద్దరికేను, తీసి గన్ తెచ్చాను కాల్ చేస్తాను ఇద్దరికేను,
సార్ ఎందుకు సార్ అంత సీరియస్ ఎందుకు సార్?
గన్ ఉన్నంత సీన్ లేలేదు సార్ అంత
కాల్ చేస్తాను. చూస్తావా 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 ఉన్నదా లేదా చూస్తావా చూస్తావా నువ్వు చేసిరా.
సార్. అదే మీరు ఎంత పెట్టింది, మీరు ఎంత పెట్టింది, మీరు ఎంత పెట్టింది ఇది, మీరు ఎంత పదివేలు పెట్టినారు కాదు సార్, పదివేలు పెట్టినారు మీరు.
లాక్ ఓపెన్ చేయి.
ఇగో నీకు ఇవ్వాల్సిన కమిషన్ డబ్బులు వెళ్ళిపో. నేను నీకు ఇవ్వాల్సిన కమిషన్ డబ్బులు వెళ్ళిపో. నేను మాట్లాడుకుంటున్నాను,
ఏది మాట నీ పడ్డైనా
నేను మాట్లాడుకుంటున్నాను సార్.
నీ పడ్డాడైనా
కనీసం నేను మాట్లాడదు, సైలెంట్గా ఉండి ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు నాకు టైం, రెండు నిమిషాలు టైం,
వాండర్ అంటే ఇటు వాండర్ ఫస్ట్ వాండర్ అన్నాడు, వాండర్ పంపించాడంటే వాండర్ బిజీ.
రెండు నిమిషాలు ఇగో దా మాట్లాడు మాట్లాడు.
సార్ చాలా చండాలంగా మాట్లాడుతున్నారు. నువ్వు ఇక్కడదే ఫైల్ ఫైల్ ఎక్కడదే, మీ తాత ఫైల్ ఎక్కడదే, నువ్వు ఉండు సైడ్ ఉండు.
ఇది ఎవరు మా తాత ఫైల్ ఇది సార్. నవ్వుతారు ఎందుకు సార్ సీరియస్
చెత్త పనులు చేసుకొని
ఎవరు
మాట్లాడినా
చెత్త పనులు చేసుకొని నవ్వురాదా?
సార్? సార్ తప్పు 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 మాట్లాడుతున్నారు సార్.
నవ్వులోనే కోపం ఉన్నది.
సార్ ఇటు చూడండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, సైడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా సార్.
పంటలు పోసేస్తాను మీ ఇద్దరికీను. మీరు మర్యాదగా మీరు మీరు సైట్ కరెక్టా కాదు మీరు నా మర్యాద చెప్పకపోతే మీ ఇద్దరు ఇక్కడి నుంచి కదలరు, ఇక్కడి నుంచి కదలరు.
థర్టీ ఇంటూ ఫార్టీ మీకు ఈ పాట అర్థమైంది. దొంగ సై
దొంగ సైట్ ఇది, దొంగ సైట్.
దొంగ సైడ్ అమ్ముతున్నాము సరే, మీరు తీసుకుంటారు తీసుకోరా, మళ్ళీ అవసరం లేకపోతే వెళ్ళిపోండి అంతే కదా.
మాకు అవసరం లేదు, మా డబ్బులు అవసరం అయితే నాకు యాభై వేలు కట్టు. ఇప్పుడు నీకు పదివేలు అడ్వాన్స్ ఇచ్చాను, నలభై వేల రూపాయలు నాకు ఖర్చు అయింది.
వచ్చి చూసిన
సార్ తక్కువలో ఉంది సార్.
వద్దు, నాకు అవసరం లేదు. నాకు యాభై వేలు ఇవ్వండి.
సార్ కొండ మీద చూపి చల్లగా ఉండు.
నలభై వేలు ఖర్చు అయింది, పదివేలు రూపాయలు యాభై వేలు.
ఇటు సైడ్ చూడండి సార్, బాగుంటుంది సార్.
దా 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 ఇక్కడ చూడు
నాకు ఏది ఏది వద్దు, ఏది వద్దు, నాకు ఏది అవసరం.
పార్క్ చేసు
రుద్ర రుద్ర,
నాకు యాభై వేలు, నాకు యాభై వేలు ఇవ్వండి.
ఇది డూప్ సైట్ అని అర్థమైపోయింది సార్కి.
వద్దు, యాభై వేలు ఇచ్చండి.
సార్ వెళ్ళిపోని
యాభై వేలు ఇచ్చింది.
ఐదు వేలు లేదు మీకు యాభై వేలు ల్యాండ్ తెచ్చిచ్చారు.
ఇది ఇదేంటి
ఐదు వేలు లేదు మీకు యాభై వేలు ల్యాండ్ తెచ్చిచ్చాలా
ఇది ఇదేంటి
చంపేస్తాను ఇద్దరికైనా,
సార్? ఏ
కాదు, ఇదేంటి డాక్యుమెంట్లు హైదరాబాద్ అని ఇచ్చాడేంటి
ఇద్దరికి చంపేస్తాను.
హైదరాబాద్ సైట్ నువ్వు తెచ్చేదని నీటిదే. వాడు జిరాక్స్ వానికి ఆరు వందలు ఏడు వందలు ఇస్తాడు.
అంతే వీళ్ళకి అంత పలంజిగలగల మనకు కనిపిస్తున్నాం.
సార్? మారిపోయి సార్, జెరాక్స్లు బోల్డ్ ఉన్నాయి సార్, కట్టలు కట్టలు ఆ కట్టలో మారిపోయింది సార్.
ఏడే ఓ బోల్డ్ అట్లా మారిపోతాయి మీ జీవితాలు మార్చేస్తాను మీ ఇద్దరికి, మీ ఇద్దరికి జీవితాలు మార్చేస్తాను. ఓనర్ అని చెప్పాడు ఫస్ట్.
ఓనరే
సార్
ఓనరా అడే ఓనరా అడే ఓనరు అడే
ఓనరే
సార్
ఓనరు
సార్
సార్
ఓనరా అడే ఓనరు అడే ఓనరు అడే
ఓనరే
సార్ సార్
ఓనరు గడికంట ఓనర్లు
సార్ రెస్పెక్ట్ ఇండి,
పేరు చూడండి సార్, పేరు చూడండి సార్,
బయటకు రారండి. ఆడే ఓనర్
రెస్పెక్ట్ ఇండి,
పేరు చూడండి సార్.
రెస్పెక్ట్ లేదు బాయ్. ఇది
రెస్పెక్ట్ ఓనర్. అది ఇది ఐదు కోట్ల ప్రాపర్టీకి ఓనరు.
అది అలాగే నేను అలాగే మాట్లాడతాను, నేను అలాగే
ఎయిర్పోర్ట్ కడుకుంటారా?
సార్
మాట్లాడతాను.
ఎయిర్పోర్ట్ కడుకుంటారా?
సార్ ఎయిర్పోర్ట్ ఇక్కడ పడుతుంది సార్, సార్ ఎయిర్పోర్ట్ పడుతుంది సార్, ఇక్కడ రింగ్ రోడ్
దొంగ సైట్లు దొంగ సైట్లు దొంగ బుద్ధి మాట్లాడు.
ఏయ్ దా కార్ తీసుకో, ఆడ జిరాక్స్ సెంటర్ కాడికి పోయి అది పేపర్లు తీసుకురాపో, కారు బీగాలు ఇప్పించుకో
పడుతుంది సార్. చేస్తాను సార్ మీకు
ఏది ఏ ఇద్దరు కంటలు కోసేస్తాను, డబ్బులు ఇవ్వకపోతే ఇద్దరు కంటలు కో ఇప్పుడే కోసి వెళ్తాను నేను.
మీ డ్రైవర్కి. తమ్ముడు ఏంటికి
నేను వదిలే మీ ఇద్దరికి వదిలే ప్రసక్తి లేదు.
ఎవరు సార్?
సార్ నాకు
తప్పేం చేసినాం సార్? తప్పేం చేసినాం?
దొంగ సైట్లు చూపిస్తున్నారు, దొంగ బుద్ధులు చూపిస్తున్నారు. దొంగ సైట్లు
ఆయన సీరియస్
నీ వల్లే బుక్ అయిపోతాను సీరియస్గా.
కంటలు కోసేస్తాను.
నీకు తెల్ల చొక్కా వేసుకొని రా, నీకు తెల్ల చొక్కా వేసుకొని రా, రోల్డ్ గోల్డ్ వేసుకొని రా అని నేను నీకు క్లియర్గా చెప్పిన.
నాకు యాభై వేలు ఇవ్వకపోతే నేను కంటలు కోసేస్తాను.
సార్కి ఆల్రెడీ డౌట్ వచ్చింది.
బట్టలు వైట్ షర్ట్ లేదన్నా నువ్వు
వైట్ షర్ట్ లేకపోతే నేనేం చేయాలా? నీకు డబ్బులు ఇవ్వడం లేదా రోజుకి రెండు వేలు?
మొన్న వెయ్యి రూపాయలు వచ్చి
మొన్న వెయ్యి రూపాయలు బ్యాలెన్స్ ఉంది ఇస్తా కదా సార్. కార్ ఇస్తారా
యాభై వేలు మర్యాదగా పట్టుకొని రాకపోతే ఇద్దరు కంటాలు ఎగిరిపోతాయి ఇక్కడ.
సార్? కార్ ఇస్తే సార్
సార్ సౌత్ సైడ్ ఉంది సార్, మామిడి తోట ఉంది సార్ మా సౌత్ సైడ్.
మీది మీ దగ్గర నాకు ఏది వద్దు, మీది మీ దగ్గర నాకు ఏది వద్దు,
సౌత్
వద్దు వద్దులే సార్.
మీ దగ్గర నాకు వద్దు.
కార్ ఇస్తారు, అది పెట్టేసి లక్ష రూపాయలకి సార్కి యాభై వేలు ఇచ్చేసి.
నాకు
సార్ కార్ ఇస్తారా?
ఏ కారు మీరు యాభై వేలు ఇనుము, నాకు నలభై వేలు కారు.
ఇదే మందే మీదే. అది అదే కార్ కారు పెట్టేసి ఇచ్చేస్తాం, ఇది మందే కదా
ఏ కారు? ఎవడి కారు ఎట్టేస్తాను నువ్వు?
సార్. సార్ కాదు సార్,
వేసేస్తాను వేసేస్తాను ఇద్దరికి, నేను గుద్దుకు చంపేస్తాను, గుద్దుకు
సీరియస్ ఎందుకు సార్? సార్ సార్
ఎందుకు కాదు, ఎందుకు కోపం ఎందుకు సార్?
చంపేస్తాను ఇద్దరు, గుద్దుకు చంపేస్తాను నేను, గుద్దుకు చంపేస్తాను ఇద్దరు, గుద్దుకు చంపేస్తాను నేను,
ఎందుకు కాదు, ఎందుకు కోపం ఎందుకు సార్? కాదు కోపం ఎందుకు సార్? యాభై వేలు అడిగినాను, మీరే కదా అడిగిండి ఇది, నేను అడుగుతున్నా, మీరే అప్పు అడుగుతున్నారు కాదు, మీరే కదా అప్పు
చూసి చంపేస్తాను నేను. యాభై వేలు మర్యాదగా ఇక్కడి నుంచి పోతాను
రండి లోపల కూర్చుని మన ఇద్దరం మాట్లాడుకుందాం.
అడుగుతాండి అది. ఏ సార్ డోబ సార్ యాభై వేలు మీరు అడిగినా నేను అడిగినానా?
కాదు. యాభై వేలు నాకు రావాలి, నలభై వేల రూపాయలు నాకు ఖర్చులు అయ్యాయి.
అవును సార్, కారు పెడితే వస్తుంది అని చెప్తా,
పదివేలు నీకు ఇచ్చాను,
కాదు నువ్వేటి పదివేలు తీసుకున్నావు అన్నా యాభై వేలు అంటున్నారు.
అదే కదా.
నలభై వేలు ఖర్చులు, ఆయిల్ ఖర్చులు, నా డ్రైవర్ ఖర్చులు, అన్ని ఖర్చులు ఎవడిస్తాడు?
అంకుల్ ఖర్చు ఏంటి సార్? ఇక్కడే కదా పక్క కొండ అవతల పక్క సార్, అవతలే కదా సార్.
వాడు కొండవతల కడక్పూరా ఎనిమిది వందల కిలోమీటర్లు.
సరే సరే సార్ డిసప్పాయింట్ అయినాడు సార్. ఇంకో సెట్ ఇంకోటి పార్క్ కాడ బిట్టు సూపర్ ఉంది.
ఫోన్లో ఇంకో సైడ్ చూపిద్దాం సార్.
ఏమి మూడు ఫేసింగ్లు అవుతుంది
అది ఇలాంటి కల్తీ దింగులోడు కాగితాలు, కల్తీ పాబితాలు, ఇలాంటి
లేదు సార్, సార్ మొన్న
అవుతుంది.
కల్తీ దింగులోడు కాగితాలు, కల్తీ పాబితాలు మాకు అప్పు చెప్తారా?
లేదు సార్, సార్ మొన్న తార్ రోడ్డు కూడా పడ్డది సార్,
ఏంటి మేము ఎలా ఉన్నాం మీకు ఎలా
నిమిషం దా
తార్ రోడ్డు
కాదు?
దా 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 నిమిషం. జిరాక్స్ సెంటర్ ఫోన్ చేసి సార్కి
యాభై వేలు ఇస్తావు లేదా?
నువ్వు యాభై వేలు ఇస్తావా లేదా?
సార్ ఏళ్ళు చూపిద్దండి,
ఏళ్ళు చూపిస్తాను
ఏళ్ళు చూపిద్దండి
సార్ అందరు చూస్తున్నారు
చూపిస్తాను చూపిస్తాను
సార్. మొత్తం అంతా బయటికి వచ్చినారు, నాకు
సార్, అందరు చూస్తున్నారు.
చూపిస్తాను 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 చూపిస్తాను.
నచ్చలేదు సార్. మీకు యాభై వేలు ఎవరు ఇంకో సైడ్ చూసే వస్తారా?
వీళ్ళు ఒకటి బిట్టు కోసం.
వాళ్ళకి ఫోన్ చేయి సార్, దమ్ముడి కూడా ఇచ్చేటట్లేలే, కట్ చేయి సార్.
హలో,
మీకు ఏ సైడ్ కావాలా? ఈస్టా, వెస్టా, సౌతా, నార్తా? ఎక్కడ కావాలా? బీచ్ కాడ కావాలా, ఎయిర్పోర్ట్ కాడ కావాలా, లేకపోతే మన బీచ్ ఏమన్నా?
వెళ్ళవా, దొంగ మాట్లాడుకొని, దొంగ మాయ మాయ మాట్లాడు మాయ మాట్లాడుకొని east కావాలా, సౌత్ కావాలా, నార్త్ కావాలా?
ఎవరు సార్? ఎవరు sir? Sir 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 తప్పు సార్.
వీడికి నార్త్ ఈస్ట్ తెలియదు వీడికి.
ఊర్లో వాళ్ళకి ఎందుకు చెప్తున్నారు సార్?
సౌత్ ఈస్ట్ నార్త్ అని చెప్తున్నాడు వీడు.
సార్ ఊర్లో వాళ్ళకి ఎందుకు చెప్తున్నారు
మనకి మన తప్పని కడప నుంచి వచ్చాం కదా, ఏదో పై ఊరు నుంచి వచ్చారు, వీళ్ళు దొబ్బేద్దాము వీడికంటే.
సార్?
ఇప్పుడు అంటే రాగానంటే లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చేయాలంటే వీడికి.
ఈడికి ఈడికి మాట్లాడదాం సార్. మీరు మీరు కథక్పూర్ అంటున్నారు, మేము రాయలసీమ వాళ్ళము, గుర్తుపెట్టుకో.
అలాగే మాట్లాడతాను, అలాగే మాట్లాడతాను, అలాగే మాట్లాడతాను. నువ్వు రాయల్ చూసుకుందు చూసుకుంది ఇప్పుడే చూసుకుందాం, ఇప్పుడే చూసుకుందాం, క్షణం చూసుకుందాం, సెకండ్లు చూసుకుందాం.
మీ కథక్పూర్ అయితే మేము కడప. ఏది మాతో డబ్బులు లేవు.
ఇవ్వాలా ఇవ్వకపోతే మీ ఇద్దరికి పంపించను.
ఏ బట్టలు ఇప్పిస్తారా?
బట్టలు కాదు, ఇప్పుడు ఏడు చేస్తాను చూద్దాం, ఇప్పుడు ఏడు చేస్తాను చూద్దాం, మీరు ఏడు చేస్తారు చూద్దాం.
ఏం చేస్తారు సార్? సైడ్ కబ్జా చేస్తారా? ఉండు నీ సైడ్ సార్ కబ్జా చేస్తాను. ఏమి
నేను పంపించింది వేరే కస్టమర్ వస్తున్నారు
సార్ మీరు పోండి, వేరే వాళ్ళకి ఆల్రెడీ ఇరవై వేలు తీసుకున్నాము, వాళ్ళు వస్తున్నారు చూసేది.
నాకు యాభై వేలు కావాలి ఇప్పుడు.
మీరు వెళ్ళిపోండి సార్, వాళ్ళు ఇరవై వేలు
సార్.
ఇస్తారా?
ఏటీఎంలో డ్రా చేసుకోండి సార్ వెళ్ళి.
యాభై వేలు ఇస్తారా?
లేవు
సార్ ఏటీఎంలో డ్రా చేసుకోండి సార్, వస్తాయి సార్ యాభై వేలు. మీకు యాభై వేలు కాదు కాదు సార్, కార్డు ఉంటాయి సార్.
కార్డు ఎవరు కారు ఎవరు కారు ఎవరు కారుతో ఎవరితో మాట్లాడు.
సార్. మీరు సార్ మీరు
సార్ డబ్బులు మీకు
తమాషా చేస్తారు మీరు, ఎవరితో ఎవరితో మాట్లాడు.
సార్ మీరు సార్ మీరు
సార్, డబ్బులు మీకు సార్.
తమాషా చేస్తారు మీరు, తమాషా చేస్తున్నారా? తమాషాగా ఉందా మీకు?
ఏవో సార్ సైడ్ తీసుకోండి సార్, ఇట్లా కొండ వైపు తీసుకోండి, కొండ దిగేంత వరకు తీసుకోండి.
మీకు తమాషాగా ఉందా? <laughs> కొండంత కొండంత మీ నాన్న సంపాదించాడు, వాళ్ళు
సార్ ఇదిగో
దా దా దా
సంపాదించారు, వీళ్ళు సంపాదించారు.
సార్, సార్ నేను చెప్ నేను చెప్ సార్ ఇప్పుడు
ఏంటి
ఐదు ఎకరాలు ఇచ్చేసరికి ఒక్క మాట కూడా మాట్లాడద్దు.
భోగి భోగి
దా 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 ఐదు ఎకరాలు సార్కి ఇచ్చే, పదివేలు సార్ ఇచ్చినాడు, ఐదు ఎకరాలు ఇచ్చేయి, ఒక్క మాట కూడా మాట్లాడద్దు.
ఎంత? పది పదివేలకా?
పో పోనీ మర్యాద ముఖ్యం మనకి, అర్థమైందా? మీ పూర్వం నుంచి వచ్చిన ఆస్తులు పోతే బే
పది ఎకరాలు,
ఐదు ఎకరాలు ఇస్తాను, ఐదు ఎకరాలు
పది అంగుళాల భూమి లేదు, వీళ్ళు పది ఎకరాలు ఇచ్చేస్తారు.
కాదు రుద్ర, పదివే ఎవరికి సార్?
పది అంగుళాల భూమి లేదు వీళ్ళకి, వీళ్ళకి పది ఎకరాలు ఇచ్చేస్తారు నాకు.
మీరు
నేను ఎలాగో కనిపిస్తున్నాను వీళ్ళకి,
సార్. వాళ్ళకి చెప్పకండి సార్, వాళ్ళకి చెప్పకండి సార్.
వీళ్ళకి ఎలా కనిపిస్తున్నాను నేను?
మా మర్యాదలు పోతాయి సార్
వీళ్ళిద్దరికి నా కంటలు కోసి వెళ్తాను. వాళ్ళు వాళ్ళు వదలను, కంటలు కోసేస్తాను ఇద్దరికి,
మా ఇద్దరికి.
సార్ టిఫిన్ చేశారా సార్?
కోసేస్తాను.
టిఫిన్ చేశారా?
ఇప్పుడు చేశానో లేదు ఇప్పుడు చూపిస్తాను మీకు.
అంటే కొద్దిగా ఎందుకో
ఇప్పుడు నా అదే అదే
సరే కానీ సార్ డబ్బులు లేదంటే సార్ ఆ ఉంగరం ఇస్తే ఆ మణిపురంలో పెట్టేసి ఏమి
అమ్మేస్తారు.
తెచ్చేస్తాను సార్, పదివేలు తెస్తున్నాను
అవునవును, ఇప్పుడు మీకు చూపిస్తాను. అవునవును, ఇప్పుడు మీకు చూపిస్తాను ఉండండి. ప్రైజ్ ఆ సామాన్లు పట్టుకుంటాను నువ్వు.
సార్. వేసాము ఒకసారి
ఇద్దరికి వేసేద్దాం,
ఏంది
ఈ బేరం మనకెందుకు కానీ
ఇద్దరికి వేసేద్దాం. డబ్బులు మొత్తం అది యాభై వేలు ఇవ్వలేదు.
సరే వాళ్ళు వచ్చేవాళ్ళు
ఇలా ఇక్కడ ఉన్నారు మీరు, మీరు బేరండి, మీరు బే బేగ రండి చెప్తాను, బేగ రండి చెప్తున్నాను. వీళ్ళు తమాషా చేస్తున్నారు వీళ్ళు, వీళ్ళకి నేను చూపిస్తాను. సామాన్ పక్కడి కాజా
పట్టుకో, మాట్లాడుకో. నా మూడు వేలకి ఫోన్ పెట్టు.
నీకు చేస్తావు సార్ ఎయిర్పోర్ట్ కాడ బిట్టుంది ఆరు ఎకరాలు, అది తీసుకుంటారా?
నాకు ఎయిర్పోర్ట్ బిట్టొద్దు, నాకు ఈ బిట్టే కావాలి. మీరు కాగితాలు కానీ తేకపోతే,
కాగితాలు ఉన్నాయి సార్, మళ్ళీ జిరాక్స్ చేయించాలా
ఈ కాగితాలు కాదు, ఇక్కడ కాగితాలు కాదు ఇవి. ఆడ ఏ కాగితాలు తెచ్చాడు మీ ఓనర్?
మీకు? సరే సార్ మీకు
ఆడ వాండర్ అంటున్నావు, ఆడేదో వాండర్ లాగా ఉన్నాడు. ఆడు వాండరా వాండర్ అంటున్నావు, ఆడేదో వాండర్ లాగా ఉన్నాడు.
సార్
ఆడు వాండరా
సార్ అంటా సార్ సింపుల్ సిటీ
వాండర్ అడిగా. ఏట్రా నువ్వు ఎలా మాట్లాడుతున్నావు నువ్వు?
సార్, తప్పేం లేదు సార్, తప్పు అయిపోయింది తప్పు అయిపోయింది
ఇది తమాషాగా ఉందా నీకు? ఫోన్పేలో డబ్బులు తీసుకున్నావు, ఎన్ని మాట్లాడు నువ్వు?
సార్, తప్పు అయిపోయింది సార్.
ఎన్ని మాట్లాడు?
సార్ పదివేలకి సార్ పదివేలకి అంత మీరు పగ పెట్టుకోద్దండి సార్.
నేను మాట్లాడతా నువ్వు. మీ పద నలభై వేలు ఖర్చు అయింది ఇప్పుడు నువ్వు.
అవుతాయి సార్ మామూలే, ఇప్పుడు మనం చేసే కార్యక్రమాలకే అవుతాంటాయి.
అవుతాయా? అవుతాయా?
ఇప్పుడు మీకు ఏ ఫేసింగ్ కావాలి చెప్తే నేను జిరాక్స్ చేపిస్తా.
అవుతాయా? దేనికి నువ్వేంటి మాట్లాడావు? నీ మాటలు మాయ మాటలు నమ్మి నేను వచ్చాను ఇక్కడికి.
ఏ పనవా ఏ పనవా మధ్యలో ఎంటర్ కా నువ్వు మాడికి రాకుండా పా ఫస్ట్, అది వేరే వచ్చిన వాళ్ళు చూపి పద.
మాయ మాటలు నమ్మి వచ్చాను. నా డబ్బులు నాకు ఇవ్వకపోతే అవుతుంది.
నీకు సంబంధం లేదు, వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో
ఫోన్పే చేశాను పదివేలు, పదివేలు ఫోన్పే చేశాను.
నువ్వు పో అన్నా కదా, నువ్వు రుద్ర నువ్వు ఫస్ట్ పో.
వెళ్ళిపో, నేను మాట్లాడుకుని నేను డీల్ చేసుకుంటాను, వెళ్ళిపో.
సార్ కార్ ఎక్కండి.
నీ పర్సంటేజ్ నీకు ఇచ్చేస్తాను, వెళ్ళిపో వెళ్ళిపో.
నువ్వు నేను
సార్ మీరు బండి స్టార్ట్ చేయండి, మనకి వేరే బిట్టుని చూపెడతాం
అరే ఇద్దరు కారు ఎక్కించేస్తాను, ఇద్దరి మీదకి కారు ఎక్కించేస్తాను, ఇద్దరి మీద ఎక్కించేస్తాను, ఇద్దరి మీద
సార్. రోడ్డు మీద వెళ్ళండి సార్, మా మీద ఎందుకు సార్? రోడ్డు మీద వెళ్ళండి సార్, మా మీద ఎందుకు సార్?
ఇద్దరి మీద కారు ఎక్కించేస్తాను. నా డబ్బులు మర్యాదకి ఇవ్వకపోతే
కాదు నేను
ఆయన
డబ్బులు
ఇస్తాను ఓ నిమిషం. సరే కార్ ఎక్కండి, ఎవరో పిలిపిస్తా అంటున్నారు కదా వాళ్ళతోనే మాట్లాడతాను, నువ్వు వెళ్ళిపో.
సరే
ఇది చాలా పెద్దది ఏది అట్లుంది, నువ్వు వెళ్ళిపో చెప్తా.
డబ్బులు తొందరగా.
నేను వేస్తా బో. సార్ రెండు వందలు మూడు వందలు ఏమైనా ఉందే? ఓ టూ హండ్రెడ్ రూపీస్.
ఎలా కనిపిస్తాను నేను మీకు?
బా ముద్దుగా బొద్దుగా బా ముద్దుగా బొద్దుగా
బుద్ధిగానా బుద్ధిగానా?
సార్ టూ హండ్రెడ్ రూపీస్ ఏమన్నా?
Two five seven.
సరే కూర్చోండి సార్, నేను మీరు ఆ ఏసీ ఏంటి సార్?
ఎవరి కారు కూర్చుంటావు? ఎవరి కారు కూర్చుంటావు నువ్వు? ఇలా ఎవరి కారు కూర్చుంటావు నువ్వు?
ఇప్పుడు ఎవరో పిలిపిస్తున్నారు కదా
ఆడ వస్తాను, నువ్వు కారులో కూర్చుంటావు, నా కారులో కూర్చుంటావు నువ్వు. వాడు కారులో కూర్చో ఉంటా ఉండి కార్లు.
సార్, మాకు కార్లు అన్నీ ఉన్నాయి, మేమేం అంత చీప్గా లేము
నీకు పదివేలు, నువ్వు పదివేలు తీసుకుని నలభై వేలు రూపాయలు ఖర్చు, యాభై వేలు ఇవ్వాలన్నాడు. పెద్ద కబుర్లు మళ్ళీ, పెద్ద కబుర్లు.
సార్. మళ్ళీ మీరన్నా కార్ మీరన్నా కార్లో కూర్చోండి సార్, మీరన్నా కార్లో కూర్చోండి కూర్చోండి సార్.
నేను కూర్చుంటాను, నేను కూర్చో. నా కారు నువ్వు తీకు, ముట్టుకో. మా డ్రైవర్ ఉన్నాడు, మా డ్రైవర్ వస్తాడు.
సార్ ఆడలో సార్ ఆడ లోపల యాభై రూపాయలు కనబడుతుంది, అందుకు ఇప్పుడు మేము వెళ్ళిపోవచ్చా ఉండాలా?
డ్రైవర్ రా. నా డబ్బులు నాకు సెటిల్ చేయాలి.
సెటిల్ చేస్తానండి సార్. ఈఎంఐ పెట్టుకోవచ్చా మనం ఆప్షన్? సార్ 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 ఈడే ఉండమంటారా ఎట్లా?
మీరు యాభై వేలు ఇవ్వండి, నేను లేకపోతే ఇదే కారుతో మీకు ఎక్కించేస్తాను.
ఎక్కించే బదులు ఆ కార్ ఇస్తే నేను తోలుకుంటా కదా సార్, ఎక్కించే బదులు ఆ కార్ ఇస్తే నేను తోలుకుంటా కదా సార్ వేసేసుకుని.
ఇప్పుడు మా వాళ్ళు వస్తారు, నీకు కరెక్ట్గా పాయింట్ చెప్తారు. ఇప్పుడు పాయింట్ చెప్తారు నీకు.
ఏం చెప్తారు ఏం చెప్తారనా?
ఏం చెప్తారా? మీరు ఇక్కడ ఉండే కారు తిప్పు, డ్రైవర్ కారు తిప్పు తిప్పు, వీళ్ళకి అంత చూస్తాను నేను. వాళ్ళ
నా నా కాదు నా డ్రైవింగ్ వచ్చి నాకు కూడా. ఏందన్నా ఆ?
కత్తిది కత్తి.
అది కత్తే, ఇది గన్. ఇది నా, అన్నా, నా, అట్లా కాదు, అట్లా కాదు, ఓడిచాం.
గన్నా. ఏట్రా నీ గన్ను?
నా
గన్న ఏట్రా నీ గన్న? నువ్వు అడుగురా గన్న.
నాను పదివేలు ఇచ్చానా ఓర ఎత్తా నువ్వు.
పదివేలు, ఆ, యాభై వేలు,
పదివేలు ఇచ్చినావు. నీ మొబైల్ తీయనా అమ్మిస్తా.
ముప్పై వేలు, పదివేలు.
అ- నీ మొబైల్ అమ్మిస్తా.
ఉమ్, ఎవడు మొబ్బులు ఇస్తారు?
ఆ?
ఎవడు మొబ్బులు ఇస్తారు?
ఎవరు మొబైల్ ఇస్తారు? ఎవరు మొబైల్ ఇస్తారు?
అసలు నువ్వు స్థలం ఉంటావునా కాదా?
ఇప్పుడే వస్తున్నాం.
నువ్వు స్థలం ఉంటావా కాదనా? నువ్వు స్థలం ఉన్న టైపా? ఆ? ఈడే ఉంటా, ఎవరు పిలుచుకొచ్చుకుంటావు పిలుచుకొచ్చుకో.